హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు రెండు ఎకరాల ఇరవై గుంటలు అమ్మకానికి వచ్చింది. జనగాం టు కరీంనగర్ డబుల్ రోడ్డుకు రెడ్డిస్ ప్రాపర్టీ అండి. ఇది క్లియర్ టైటిల్. మనకు వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఎకరానికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ వచ్చేసి రెండు మండలాల మధ్యలో ఎటుపోయిన నాలుగు కిలోమీటర్ మధ్యలో ఉందండి. స్క్వేర్ బిట్టు జిల్లా టౌన్ నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుందండి. మండలానికి దగ్గరలో కేవలం నాలుగు కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. దీనికి తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చే అన్ని పథకాలు వర్తిస్తుంది. రైతు బంధు కానీ, పిఎం కిసాన్ కానీ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.